రవితేజ గారు నటిస్తున్న భక్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత అసలు రవితేజ గారి ఫ్యాన్సే కాదు, రవితేజ గారిని ఇష్టపడే వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలా మంది ఇది కాదా భయ్యా, ఇది కదా అన్న నీ నుంచి కోరుకుంది. ఇన్నాళ్ళు ఆ ఫైట్లని, ఆ మాస్ అని, అదని ఇదని ఏదేదో చెత్త చెత్త సినిమాలు మా ముఖాన పడేస్తాం. ఇది కదా నీ నుంచి కావాల్సింది, ఇది కదా ఎంటర్టైన్మెంట్ అని పొంగిపోయి ఫీల్ అయిపోయి అంత బాగుంది ట్రైలర్. డెఫినెట్ గా సినిమా ఈ పండగ అవసరమా, చిరంజీవి గారు, ప్రభాస్ గారు వీళ్ళందరూ ఉండగా రవితేజకి అవసరమా, రవితేజ సినిమా ఎప్పుడైనా రిలీజ్ చేసుకోవచ్చు కదా అని చాలా మంది మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క ట్రైలర్ తో సమాధానం చెప్పేశాడు. ఇది పక్కా పండగ సినిమా, ఫ్యామిలీని ఎంటర్టైన్ చేసే సినిమా. సో సంక్రాంతికి రావాల్సిన సినిమా. ఇంకా ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు, ఇద్దరు సూపర్ గా ఉన్నారు. ఇంకా టైలర్ కట్ కానీ, టైలర్ లో డైలాగులు కానీ, ఫస్ట్ ఫస్ట్ రవితేజ ముందు ఈ మధ్యన ఫైట్లు చేస్తున్నాను, కత్తి ఫైట్లు, గన్ను ఫైట్లు, భోజనం ఫైట్లు, జాతర ఫైట్లు, అబ్బబ్బబ్బబ్బా. డాక్టర్ చెప్పాడు కొన్నాళ్ళు ఇవన్నీ పక్కన పెట్టి ఫ్యామిలీని జాగ్రత్త చూసుకో అని చెప్పేసి ఆయన సినిమాల మీద, ఆయన ఫ్లాప్ సినిమాల మీద ఆయనే సెటర్ వేసుకుని ట్రైలర్ స్టార్ట్ చేయడం అనేది కూడా చాలా బాగుంది. ఇంక ఈ ట్రైలర్ లో ప్రతి మూమెంట్, ప్రతి విజువల్ చాలా బాగుంది. సునీల్ మళ్ళీ మునుపటి సునీల్ కామెడీ టైమింగ్ సునీల్ ఎలా ఉండిద్దో అదైతే మళ్ళీ సునీల్ is back అనిపిస్తుంది. అలాగే సత్య, ఇంకా సత్య గురించి చెప్పేది ఉంది, తనకి సరైన క్యారెక్టర్ పెడితే ఇరగ తీసేస్తాడు. సో అదే చూపించాడు ఇక్కడ కూడా. అలాగే మన వెన్నెల కిషోర్ ఉండనే ఉన్నాడు. సో రవితేజ గారు అల్లరి, సునీల్ అల్లరి, సత్య అల్లరి, వెన్నెల కిషోర్, వీళ్ళందరితో పాటు మన డీజే టిల్లు డాడీ ఉన్నాడు కదా, ఆయన కూడా మంచి క్యారెక్టర్ చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా హీరోయిన్ గా చేసిన ఆషికా రంగనాథ్ అయితే నేను షాక్ అయిపోయినా. అమ్మాయి నాకు చాలా ఇష్టం. బట్ తను బికినీలు వేసేసి మంచి హాట్ హాట్ గా తన గ్లామరు అంటే యాక్చువల్లీ ఈ సినిమా నుంచి ఎక్స్పెక్ట్ చేసింది ఇంకో హీరోయిన్, తను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసింది. బట్ తనని ఫ్యామిలీ హీరోయిన్ లా చూపించి ఆషికా రంగనాథ్ చేత హాట్ గా చూపిస్తూ చెప్పడం అసలు ఆషికా రంగనాథ్ని ఇష్టపడే వాళ్ళకైతే ఒక ఫెస్ట్ అని చెప్పొచ్చు. సో పండగకి డెఫినెట్ గా రవితేజ కమ్ బ్యాక్ అయింది. కొన్ని సంవత్సరాలు ఒక సినిమాతో మాత్రం పక్కన పెట్టకండి మీ ఎంటర్టైన్మెంట్ ని. కొన్ని సంవత్సరాలు కొత్త కొత్త జోనర్స్ ట్రై చేస్తూ మళ్ళా పాత యాక్షన్ అవే సోది కథలు కాకుండా మంచిగా చేసుకుంటే మీకు ఇంకొక 5 ఏళ్ళు కెరియర్ ఉండిద్ది అని అనిపిస్తుంది. ఈ సినిమా మళ్ళీ మీకు ఒక 5 ఏళ్ళు కెరియర్ ఇచ్చేసిద్ది అని అనుకుంటున్నాను. సో రవితేజ సినిమా డెఫినెట్ గా చూడాలి అనే ఒపీనియన్ అయితే టైలర్ చూసిన తర్వాత నాకు వచ్చింది. సో మీరు ఎంతమంది టైలర్ చూశారు? చూడకపోతే ఎమ్మటే టైలర్ చూసేసండి, అదిరిపోయింది. ఇంకా రవితేజ ఫ్యాన్స్ అందరు రెడీగా ఉండండి పండక్కి పండగ చేసుకోవడానికి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నేను king Sathish ఉంటా మరి, బాయ్.